మనలో చాలామందికి హెడేక్ వస్తూ ఉంటుంది. ఇలా హెడేక్ వచ్చినప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి సారిడాన్ టాబ్లెట్ కొనుక్కొని వేసుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది అయితే ఈ సారిడాన్ టాబ్లెట్ని రోజుల తరబడి వాడుతూనే ఉంటారు. సో అయితే మనకు అసలు ఈ సారిడాన్ టాబ్లెట్ అసలు ఇందులో ఏ డ్రగ్స్ ఉన్నాయి, అవి దేనికి పనిచేస్తాయి, ఒకవేళ మనకు సారిడాన్ టాబ్లెట్ రోజు వేసుకుంటే మనకి ఏమైనా నష్టం ఉంటుందా అనే టాపిక్ గురించి మనము ఈ విషయంలో తెలుసుకుందాం. అంటే మనం టోటల్గా సారిడాన్ టాబ్లెట్ యొక్క రివ్యూ చేద్దాం. సో మనకు సారిడాన్ టాబ్లెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ బ్లూ అండ్ వైట్ కలర్ ప్యాకింగ్లో ఉంటుంది. సో దీన్ని పిరామిల్ ఎంటర్ప్రైజ్ అనే కంపెనీ మనకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి మార్కెటింగ్ చేస్తూ ఉంటుంది. సో అయితే దీంట్లో ఉండేసరికి ముఖ్యంగా మనకు ఉండే డ్రగ్స్ ఏముంటాయంటే propafenone 150 mg, paracetamol 250 mg and caffeine 50 mg ఉంటుంది. సో మనకి ఇది టాబ్లెట్ అనేది ఈ మన 3 డ్రగ్స్ ఉన్న ప్యాకింగ్లో దొరుకుతుంది అన్నట్టు. అంటే 3 డ్రగ్స్ కలిపి ఈ టాబ్లెట్లో ఉంటాయి. సో మరి ముఖ్యంగా ఈ 3 డ్రగ్స్లో మనకు 3 డ్రగ్స్ దేనికి పనిచేస్తుందో తెలుసుకుందాం. ఈ ప్రోఫినజోన్ అనే డ్రగ్ వచ్చేసి మనకు ఎనాలిసిస్గా పనిచేస్తుంది. ఎనాలిసిస్ అంటే ఏంటంటే పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది, పెయిన్ రిలీవర్ లాగా పనిచేస్తుంది. తర్వాత పారాసిటమాల్ వచ్చేసి దేనికి పనిచేస్తుంది అంటే ఇది కొంచెం పెయిన్ ఎనాలిసిస్గా పనిచేస్తుంది, పెయిన్ రిలీవర్గా పనిచేస్తుంది. అలాగే యాంటీపైరటిక్ అంటే జ్వరాన్ని తగ్గించేది, అంటే బాడీ యొక్క ఉష్ణోగ్రత తగ్గించేది దానిలాగా ఈ పారాసిటమాల్ పనిచేస్తూ ఉంటుంది. ఇక కెఫిన్ వచ్చేసి కెఫిన్ కొంచెం రీఫ్రెష్మెంట్ కోసం, ఇది సిఎన్ఎస్ అంటే బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేసి మనకు కొంచెం రీఫ్రెష్గా బ్రెయిన్ రీఫ్రెష్ చేయడానికి ఈ కెఫిన్ అనేది సహాయపడుతుంది. సో దానికోసం మనకి ఈ 3 డ్రగ్స్ బట్టి మనం తెలుసుకునేది ఏంటంటే నొప్పిని తగ్గిస్తుంది, జ్వరం తగ్గిస్తుంది, అలాగే మైండ్ని రీఫ్రెష్ చేస్తుందని తెలుసుకున్నాం. సో నొప్పి అంటే మనకు మైల్డ్ నొప్పి అంటే పంటి నొప్పి కావచ్చు, ఒళ్ళు నొప్పులు కావచ్చు, చేతి నొప్పి కావచ్చు, ఏదైనా సరే కొంచెం లైట్గా నొప్పి ఉన్నప్పుడు, కొంచెం మైల్డ్ సిమ్టమ్తో నొప్పి ఉన్నప్పుడు ఈ సారిడాన్ టాబ్లెట్ మనకు బాగా పనిచేస్తుంది అన్ని నొప్పులలో. అయితే మనకు ముఖ్యంగా వచ్చేది తలనొప్పికే వాడుతుంటాము. ఈ తలనొప్పికి ఎందుకు వాడుతుంటామంటే ఇందులో కెఫిన్ ఉంటుంది కదా, ఈ కెఫిన్ అనేది మనకు బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. స్టిమ్యులేట్ చేయడం అంటే ఇప్పుడు మనకు మామూలుగా కొంతమంది బాగా ఆలోచిస్తూ ఉంటారు అన్నట్టు. ఇలా ఆలోచించినప్పుడు, థింకింగ్ చేసినప్పుడు మైండ్ మొత్తం స్ట్రెస్ అయిపోతుంది. ఈ స్ట్రెస్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే కొన్ని కొన్ని బ్యాడ్ కెమికల్స్ అంటే ఏంటంటే ఇంకా డిప్రెషన్కి లోపుకి పోయే కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి అన్నట్టు ఇలా ఆలోచించినప్పుడు. ఎప్పుడైతే మనం ఈ సారిడాన్ వేసుకుంటామో సారిడాన్లో కెఫిన్ ఉంటుంది కాబట్టి ఈ కెఫిన్ చేస్తుంటే మైండ్ని స్టిమ్యులేట్ చేస్తుంది, బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేసి కార్టిజాల్, అడ్రినలిన్ అనే హార్మోన్స్ రిలీజ్ చేయడం వల్ల మనకు మైండ్ మొత్తం మళ్ళీ రీఫ్రెష్ అయిపోయి మనకు కొంచెం కొత్త ఉత్సాహంతో మనము ఉంటాము. సో అందుకని ఇలా ఆలోచించినప్పుడు ఎప్పుడైతే మనకు ఈ బ్యాడ్ కెమికల్స్ రిలీజ్ అవ్వడం వల్ల స్ట్రెస్ వల్ల తలనొప్పి వస్తుందో ఆ తలనొప్పి అనేది ఈజీగా తగ్గుతుంది. సో దానికోసం మనం కొంతమందికి కాఫీ తాగినా టీ తాగినా కానీ వాళ్ళకి తలనొప్పి తగ్గుతుంది అంటారు. ఎందుకంటే కాఫీ పౌడర్, టీ పౌడర్లో కూడా ఈ కెఫిన్ అనే పదార్థం ఉంటుంది. ఈ కెఫిన్ అనే పదార్థం ఇది తాగినప్పుడు ఏంటంటే అక్కడ మనకు కార్టిసాల్ అండ్ అడ్రినలిన్ అనే హార్మోన్స్ రిలీజ్ అయిపోయి ఇవి బ్రెయిన్ని స్టిమ్యులేట్ చేస్తాయి. స్టిమ్యులేట్ చేయడం వల్ల ఏమవుతుందంటే బ్రెయిన్